ఆదికాండము 37వ అధ్యాయము 8వ వచనం రెండవ భాగం చదవండి. ఆదికాండం 37 8వ వచనం.
మా మీద నీవు అధికారి వగుదువా?
మా మీద నీవు అధికారి వగుదువా, మా మీద నీవు అధికారి వగుదువా.
అధికారి
ఇది ఏది? దర్శనం లేదా వాగ్దానం. దేవుడు చెప్పింది నువ్వు అధికారి అవుతావు. ఆదికాండం 42:10.
వారు, లేదు ప్రభువా, నీ దాసులమైన మేము ఆహారము కొనుటకే వచ్చితిమి.
లేదు ప్రభువా, కాబట్టి మా మీద నువ్వు అధికారి అవుతావంటే అంటే వీళ్ళు ఏమవ్వాలి అప్పుడు? దాసులు అవ్వాలి, అంతే కదండి. ఆయన అధికారి అంటే కింద వాడు ఏమవుతాడు? దాసుడే, ఇంక వేరే పేరు లేదు. మా మీద నువ్వు అధికారి అవుతావంటే వాళ్ళు అంటున్నాను 42వ అధ్యాయము 10వ వచనం, ఆది కాండం 42:10లో, లేదు ప్రభ నీ దాసులమైన మేము, నీ దాసులమైన మేము. మళ్ళా 11వ వచనం చదవండి, 42:11.
మేమందరము ఒక్క మనుషుని కుమారులము, మేము యథార్థవంతులమే గాని నీ దాసులమైన మేము వేగులవారం కామని అతనితో.
నీ దాసులమైన మేము. మళ్ళీ 13లో కూడా అదే మాట, నీ దాసులమైన మేము కదండి.
అందుకు వారు, నీ దాసులమైన మేము 12 మంది సహోదరులము.
నీ దాసులమైన మేము. కాబట్టి నెరవేర్పు చూస్తే వారు ఎంతో స్పష్టంగా, అయ్యా నువ్వు మా అధికారివి, మేము నీకు దాసులము, మీ కింద ఉన్నవాళ్ళము, మీ కింద పనిచేసేవారము, నీవు మా యజమానివి. సోదరుడ సహోదరి, దేవుడు ఏం చెప్పాడో చెప్పింది చెప్పినట్లు పొరపాటు లేకుండా, ఎక్కడ కూడా పొరపాటు లేకుండా. ఒక గొప్ప దైవజనుడు ఇలా అన్నాడు, దేవుడు నీకు ఇచ్చినప్పుడు, అంటే దేవుడు నీకు ఇచ్చిన, నువ్వు ప్రార్థన చేసావు, ఏదైనా సరే ప్రార్థన చేసావు, నాకు 10 రూపాయలు కావాలి ప్రార్థన చేసావు, దేవుడు నీకు ఇచ్చినప్పుడు అది ఎలా ఉంటుందంటే, ఇది దేవుడే ఇచ్చాడు అనే విధంగా ఉంటుంది. అంటే నీకు ఏ కన్ఫ్యూజన్ లేకుండా, ఇది దేవుడు ఇచ్చాడా లేకపోతే యాదృచ్ఛికంగా జరిగిపోయిందా, అందరూ జరుగుతూ నాకు వచ్చేసింది, అందరిలాగా నాకు వచ్చింది అనేటట్టు కాదు. దేవుడు ఇచ్చాడు అంటే నీవు జవాబు పొందుకున్నప్పుడు నీకు ఎంతో స్పష్టంగా అర్థమవుతుంది అనమాట, క్రిస్టల్ క్లియర్గా ఇది దేవుని నుండే పొందుకున్నాను అని అర్థమవుతుంది. ఎట్లా అర్థమవుతుంది చెప్పండి? దేవుడిచ్చాడు అని ఎంత ఖచ్చితంగా ఎట్లా అర్థమవుతుందంటే, నువ్వు ఖచ్చితంగా అడుగుతావు కాబట్టి. ప్రభువా అనుకోసం దైవజనుడు చెప్పాడు, నాకు 10,000 రూపాయలు కావాలను రాసుకొని అడగమన్నాడు. నాకు 1,00,000 రూపాయలు కావాలను రాసుకో అన్నాడు. ఎందుకు అంటే రేపు దేవుడు ఇచ్చినప్పుడు ఏ కన్ఫ్యూజన్ లేకుండా ఇవ్వాలా. రెండవది, నేను పొందుకున్నప్పుడు నాకు ఏ కన్ఫ్యూజన్ ఉండకూడదు, నేను ఏం అడిగానో ఎగ్జాక్ట్లీ ఖచ్చితంగా 100% అదే వచ్చింది. అప్పుడు ఇది దేవుడే చేశాడు. ఎందుకంటే నేను ఖచ్చితంగా అడిగాను, నా బుక్లో రాసుకున్నాను అదిగో అని, ఆ బుక్ కూడా చూపించవచ్చు. కాబట్టి ఆ దైవజనుడు చెప్పాడు ఎగ్జాక్ట్లీ, ఆయన ప్రయోగించాడు అనమాట. ఊరికి చెప్పడం కాదు, పుస్తకం ప్రయోగించి రాశాడు. ఆదికాండము 42వ అధ్యాయము 6వ వచనం చదవండి.
అప్పుడు యోసేపు ఆ దేశమంతటి మీద అధికారి అయి ఉండెను. అతడే ఆ దేశ ప్రజలందరికీ ధాన్యం అమ్మకము చేయువాడు గనక యోసేపు సహోదరులు వచ్చి
యోసేపు సహోదరులు వచ్చి ముఖమును నేలను మోపి,
ముఖములు నేలను మోపి అతనికి వందనము చేసిరి.
ఇక్కడ రాయబడింది, Joseph's brother came and bowed themselves before him with their face to the ground. అంటే సాష్టాంగపడ్డారు వచ్చి, సాగిలపడి ముఖము నేలను మోపి, ఫుల్ సబ్మిషన్. ఇది పనుల గురించి ఎలా ఉంది? ఆ పన నిలబడ్డే సాగిలపడి, మీరు నాకు సాగిల పడతారు. చూసారా ఏం చెప్పాడో ఎగ్జాక్ట్లీ. ఇంకో విధంగా చెప్పాలి, అంతకంటే ఎక్కువగా. నోటితో వారు మా ప్రభువా అన్నారు, నోటితో వారు నీ దాసులు అన్నారు, అంతటితో కాదు, వారు సాష్టాంగపడ్డారు. దేవుని బిడ్డ, సత్యం ఏమిటంటే నిన్ను ఎదిరించిన వాడు, బెదిరించిన వాడు, నీవు ఎవరి గురించి నువ్వు భయపడుతున్నావో, లేదా ఎవరి నీ మీద పెత్తనాలు చేశారో, ఎవరు నీ మీద అధికారం చేశారో, లేదా ఎవరు ద్వేషంతో, ఈర్ష్యతో, కుళ్ళుతో నిన్ను అణచాలని చూశారో, అది నీ ఆఫీస్ అయినా అవ్వచ్చు, లేదా నీ బాస్ అయినా అవ్వచ్చు, లేకపోతే నీ వ్యాపారమైనా అవ్వచ్చు, నీ సొంత బంధువులైనా అవ్వచ్చు, నీ స్నేహితులైనా అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు, అది ఏ రంగమైనా కావచ్చు. వాళ్ళు వాగ్దానంగా ఉంటే నీకు సాష్టాంగ పడతారు, వారు సాగిల పడతారు. ఎందుకంటే దేవుడు అలా చేస్తాడు. ఇప్పుడు ఒక మాట చెప్తాను, వీళ్ళు సాష్టాంగ పడడానికి, సాగిల పడడానికి యోసేపు ఏమైనా చేశాడా? రే పడండి రా, కింద పడండి అన్నాడా? లేదా వెనక తోయమని చెప్పాడు ఎవడన్నా? వీడు మామూలు పడే రకం కాదులే అని ఎవడన్నా తోయమని చెప్పాడు అంటే ఆయన ఏం చేయలేదు. చెప్పాను, దైవిక నెరవేర్పు అనేది దేవుడే అలా చేస్తాడు. దేవుడే ఆ సిచ్యువేషన్ క్రియేట్ చేస్తాడు, దేవుడు అలా తీసుకొస్తాడు, దేవుడే జరిగిస్తాడు. దైవిక శక్తి పనిచేస్తుంది. The ultimate universal source involve అవుతుంది. అంతే. వాడు ఎవడైనా కానీ సాష్టాంగ పడాల్సిందే, అది ఏదైనా కానీ తల వంచాల్సిందే. సోదరుడా సహోదరి, యోసేపు ఏం చెప్పాడో దేవుడు ఎగ్జాక్ట్లీ అది నెరవేర్చబడింది.